అందరికీ వందనాలు పన్నెండవ కీర్తన చదువుకుందాం యహోవా నన్ను రక్షింపు భక్తి గలవారు లేకపోయిరి విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయిరి అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు మోసకరమైన మనస్సు గలవారే ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు హోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును మా నాలుక చేత మేము సాధించేదము మా పెదవులు మావి మాకు ప్రభువు ఎవడని వారనుకుందరు బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రులు నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగు చేసేదనని ఎహోవా సెలవిచ్చుచున్నాడు ఎహోవా మాటలు పవిత్రమైనవి అవి మట్టి మూసలో ఏడు మారుడు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు ఎహోవా నీవు దరిద్రులను కాపాడదువు ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడు ఆమేన్